భారత్లోని టాప్ యూనివర్సిటీలతో పాటు ఏపీకి విదేశీ యూనివర్సిటీలు కూడా రానున్నట్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అసెంబ్లీలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానంగా చెప్పారు. యూనివర్సిటీల ఏర్పాటులో అభివృద్ధి వికేంద్రీకరణ జరుగుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
ప్రత్యేక చట్టం కూడా ఆనాటి సభ చేస్తాం జరిగింది అధ్యక్ష. దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి అనే నినాదంతో విశాఖపట్నానికి Centurion University of Technology and Management వస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఇది కానీ ఒకసారి చూస్తే డెబ్బై ఐదు ఎకరాల్లో నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల స్క్వేర్ ఫీట్ భవనాలు ఏర్పాటు చేశారు అధ్యక్ష. ఇరవై మూడు ప్రోగ్రాములు, రెండు వేల ఐదు వందల యాభై మంది విద్యార్థులు, నూట ముప్పై రెండు మంది ఫ్యాకల్టీ మెంబర్స్, ఎనిమిది సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్, మూడు ఇన్క్యుబేషన్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేస్తాం జరిగింది అధ్యక్ష. కానీ వాళ్ళు కొన్ని చిన్న చిన్న అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ వాళ్ళు ఎదుర్కొన్నారు అధ్యక్ష. దాంట్లో భాగంగా ఏంటంటే వాళ్ళకున్న ఏదైతే ట్రస్ట్ ఉందో ఆ జ్యూరిస్డిక్షన్ ఒడిశాలో ఉండటం వల్ల వాళ్ళు అన్నిటికీ బ్యాంక్ కానీ రుసుములు కానీ అన్నీ మళ్ళీ ఒడిశా బ్యాంక్ సర్కిల్లో ఉండటం వల్ల ఫండ్స్ సకాలంలో వాళ్ళకి రాలేదు అధ్యక్ష. రెండో, వాళ్ళు కోరేది ఏంటంటే ఇంకెక్కువ డెవలప్ చేసేదానికి సియుటిఎం ఏపీ కింద స్పాన్సరింగ్ బాడీ కింద ఏర్పాటు చేయమని వాళ్ళు కోరుతున్నారు. సో that లోకల్గానే ఈజీగా ఉంటుందని. ఇంకో పక్కన ఇన్కమ్ ట్యాక్స్ జ్యూరిస్డిక్షన్ కూడా గుడ్ ప్రాక్టీస్ కింద సియుటిఎం ఏపీ కింద ఉంటే, అంటే ఆంధ్రప్రదేశ్ బేస్డ్ ట్రస్ట్గా ఉంటే బాగుంటుందని వాళ్ళు అడిగారు అధ్యక్ష. దాంట్లో భాగంగా ఎందుకంటే ఎప్పుడు ఒక కొత్త యూనివర్సిటీ తీసుకొచ్చినా సవరణలు చేయాలన్నా అది శా శాసనసభకి, శాసన మండలికి అంటే చట్టసభలకే అధికారం ఉంది అధ్యక్ష. అందుకే ఈ ఈ అమెండ్మెంట్ ప్రతిపాదిస్తాం జరుగుతుంది. ఫారిన్ యూనివర్సిటీస్, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఫారిన్ యూనివర్సిటీస్ పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తుంది, వాళ్ళ చేత ఇక్కడ క్యాంపస్లు పెడితే బాగుంటుందని చెప్తాం జరుగుతుంది. వాళ్ళకి ప్రత్యేకంగా మీరు ఏమైనా చేస్తున్నారా, యాక్ట్లో ఏమైనా సవరణలు తీసుకొస్తున్నారా అని అడుగుతాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, రెండు వేల పదహారులో ఈ ప్రైవేట్ యూనివర్సిటీస్ చట్టం తీసుకొస్తాం జరిగింది. గత ప్రభుత్వం దీనికి ఐదు సవరణలు చేసింది అధ్యక్ష. ఆ సవరణలు నిన్న నేను ఒక ప్రశ్నకి ప్రిపేర్ అయ్యే సమయానికి నేను చదివితే అధ్యక్ష, మనం చేసిన చట్టాలు యూజీసీ గైడ్ లైన్స్కి విరుద్ధంగా ఉంది.
అంటే వాళ్ళు ఏం చెప్పారంటే ఈరోజు గ్రీన్ఫీల్డ్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలంటే టాప్ హండ్రెడ్ గ్లోబల్ యూనివర్సిటీస్తో జాయింట్ డిగ్రీ ఉండాలి అని చెప్తాం జరిగింది. కానీ యూజీసీ ఏమంటుందంటే జాయింట్ డిగ్రీ ఇవ్వాలంటే మినిమం ఇన్ని సంవత్సరాలు ఆ యూనివర్సిటీ ఆపరేషన్లో ఉండాలి, ఇన్ని ఇయర్స్ అయి ఉండాలి అని చెప్తుంది. అంటే we are in conflict with U G C. So నేను మొన్న కూడా హౌస్లో చెప్ప కౌన్సిల్లో చెప్పాను, ఆ చట్టాన్ని మనం సవరణ చేయాలి, కానీ కొంచెం డీటెయిల్డ్గా చేద్దాం. అంటే హడావుడిగా చేస్తే మళ్ళీ పొరపాట్లు చేస్తాం, కొంచెం డీటెయిల్డ్గా చేసి ఆ చట్టాలని సవరిస్తాం జరుగుతుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. పెద్దలు అన్నట్టు పెద్ద ఎత్తున యూనివర్సిటీస్ మనం ప్రోత్సహించాలి. అంటే మేమందరం ముద్దుగా తాతయ్య అంటాం. సో బుచ్చయ్య తాతయ్య చెప్పింది ఏంటంటే చట్టాలు మేము సవరించాలి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఫారిన్ యూనివర్సిటీస్ మనం ఇక్కడ ప్రోత్సహించాలి. అంతేకాకుండా మన దేశంలోనూ ఒక అద్భుతమైన ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఒక ఉదాహరణ బిట్స్. ఈరోజు అధ్యక్ష నిన్నే క్యాబినెట్ మీటింగ్లో బిట్స్ అమరావతిలో ఏర్పాటు చేసేందుకు డెబ్బై ఎకరాలు క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపింది అధ్యక్ష. బిట్స్ ఆంధ్ర రాష్ట్రానికి వస్తుంది. అంతేకాకుండా అధ్యక్ష, అంతే సార్ సార్ కోరికలు పెంచుతున్నారు, ఆగండి సార్, పూర్తి చేస్తా. బిట్స్ తీసుకొచ్చే అధ్యక్ష. రెండోది Tata Tata group, L and T, I I T Madras, ప్రత్యేకంగా యూనివర్సిటీ ఆఫ్ టోక్యోతో కలిసి డీప్ టెక్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలి. అంటే నెక్స్ట్ జనరేషన్ ఏఐ ఎంఎల్ కాకుండా నెక్స్ట్ జనరేషన్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని ఇది పర్సనల్గా గౌరవ ముఖ్యమంత్రి గారు లీడ్ చేస్తున్నారు. శాఖ నాదైనా తెలుసు కదా గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి, ఆయన పర్సనల్గా లీడ్ చేస్తున్నారు. ఇది ప్యాషన్ ప్రాజెక్ట్గా లీడ్ చేస్తున్నారు. ఇది నేను బలంగా నమ్మేది మొత్తం ఎకో సిస్టమ్ని రెవల్యూషనైజ్ చేసి యూనివర్సిటీ అది కూడా తీసుకొస్తున్నాను అధ్యక్ష. నేను పర్సనల్గా తీసుకుని ఒక ఏఐ యూనివర్సిటీ విశాఖపట్నంలో ఏర్పాటు చేయాలని లక్ష్యంతో ఉన్నాం. అదేవిధంగా ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా చేయాలని అధ్యక్ష, ఇది ఇప్పటివరకు ఉంది. ఇంతేకాకుండా ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డుతో కూడా అనేక యూనివర్సిటీస్ ఆల్రెడీ చర్చల్లో ఉన్నాయి. ఒకటి యూనివర్సిటీ ఆఫ్ టోక్యో కూడా చర్చలో ఉంది, ఏఎంఏ యూనివర్సిటీ ఫిలిప్పీన్స్ నుంచి కూడా చర్చలో ఉంది అధ్యక్ష. ఇంతేకాకుండా ఇతర యూనివర్సిటీలు కూడా వాళ్ళందరూ వచ్చి కలుస్తూ ఉంటున్నారు. సో ఈ సెషన్ అయిన తర్వాత వాళ్ళందరితో మీటింగ్ పెట్టుకుని పెద్ద ఎత్తున ప్రైవేట్ రంగంలో కేవలం ఇంటర్నేషనల్ యూనివర్సిటీ కాదు, భారతదేశంలో ఉన్న టాప్ యూనివర్సిటీస్ అందరినీ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చే విధంగా కేవలం అమరావతి విశాఖపట్నమే కాకుండా అన్ని ప్రాంతాలు, అంటే రాయలసీమకి వెళ్ళాలి, ఎవరు వెళ్ళాలి, ఇంకో పక్కన కొన్ని పార్లమెంట్లు మనం చూసేగల ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు, ప్రైవేట్ విశ్వవిద్యాలయాలు. సో మంత్రి అయిన తర్వాత అది బ్యాలెన్స్ చేయాలన్న ఆలోచనలో అక్కడికి వాళ్ళకి అంటే కొంచెం రెండు రూపాయలు ఎక్కువ ఇన్సెంటివ్స్ ఇచ్చి అలాంటి ప్రాంతాలు కూడా తీసుకెళ్ళి అన్ని ఏదైతే పార్లమెంట్లోనే కనీసం ఒక్క యూనివర్సిటీ అనేది ఉండాలన్న లక్ష్యంతో మన కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ, ఉగ్ర నరసింహారెడ్డి గారు చెప్పారు అధ్యక్ష ట్రిపుల్ IT గురించి. ఆయన ఆల్రెడీ నన్ను కలిశారు, ఆ లెటర్ కూడా ఇచ్చారు అధ్యక్ష. సెషన్ అయిన తర్వాత అది కూడా టేకప్ చేస్తున్నాం. ఉగ్ర గారు చాలా తేలిగ్గా మా ప్రాంతం వెనుకబడిన ప్రాంతం అని అంటున్నారు అధ్యక్ష. ఇంకో మూడు సంవత్సరాలు ఇవ్వండి అధ్యక్ష వాళ్ళకి సిబిజీ ప్రాజెక్ట్, రిలయన్స్ ప్రాజెక్ట్ మొత్తం ఆయన ప్రాంతానికి వస్తుంది. ఆయన ప్రాంతం రూపురేఖలు రాబోయే మూడు సంవత్సరాల్లో మారబోతున్నాయని గౌరవ సభ్యులు తెలుపుతున్నారు అధ్యక్ష.
అంతేకాకుండా అధ్యక్ష, ఆంధ్ర కేసరి యూనివర్సిటీ గురించి గౌరవ సభ్యులు మాట్లాడారు అధ్యక్ష. అధ్యక్ష, ఇరవై ఇరవై రెండులో ఏర్పాటు చేశారు, ఎలాంటి శాంక్షన్ పోస్ట్ లేకుండా ఏర్పాటు చేశారు అధ్యక్ష. దానివల్ల అక్కడున్న ఉపాధ్యాయులు కూడా వాళ్ళ లెక్చర్ ప్రొఫెసర్స్ ఇబ్బంది పడటం జరుగుతుంది అధ్యక్ష. సో యూనివర్సిటీస్ అందరినీ బలోపేతం చేయాలి. గౌరవ సభ్యులు చెప్పినట్లు అనేక మంది దాతలు కూడా ముందరకు వస్తున్నారు. ఒక మెకానిజం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఆంధ్ర కే కేసరి యూనివర్సిటీ కూడా ప్రోత్సహించాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది అధ్యక్ష.
రైతులకు బిందు సేద్యం పరికరాలపై సబ్సిడీ ఇవ్వనున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం రైతుల అభ్యున్నతే ధ్యేయంగా కొత్త పథకాలను ప్రవేశపెడుతుంది. గతంలో కంటే మెరుగ్గా రైతులకు భారీ సబ్సిడీతో వ్యవసాయ పనిముట్లు, విత్తనాలు అందిస్తుంది.
ఆరు లక్షల ఎకరా ఎకరాల్లో సాగు చేస్తున్నారు అధ్యక్ష. మన దేశంలో, మన రాష్ట్రంలో చూసుకుంటే ఆయిల్ ఫామ్ కానీ, అరటి కానీ, మిరప పంటకు కానీ సాగు విస్తీర్ణంలో అదేవిధంగా ఉత్పత్తిలో కూడా మన రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది అధ్యక్ష. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ ఉద్యానవన పంటలకి అత్యంత ప్రాధాన్యమైనటువంటిది డ్రిప్ స్ప్రింక్లర్ అధ్యక్ష. ఆ ఐదు సంవత్సరాల్లో రెండు పాయింట్ తొమ్మిది లక్షల హెక్టార్లలో సూక్ష్మ పరికరాలు అందించారు అధ్యక్ష. అందించారు కానీ దానికి కూడా మొన్నే చెప్పాను, మళ్ళీ చెప్పవలసిన అవసరం ఉంది కాబట్టి దానికి కూడా పదకొండు వందల అరవై ఏడు కోట్లు బకాయిలు పెట్టిస్తే మేము వచ్చిన తర్వాత కంపెనీస్ వాళ్ళందరికీ పిలిస్తే మీరు ఇది ప్రారంభించండి అంటే మాకు డబ్బులు బాకీ ఉంది మేము రామని చెప్తే ఆర్థికంగా చాలా సమస్యలున్నా నాలుగు వందల యాభై కోట్లు ఇచ్చి మళ్ళీ పథకాన్ని పునః ప్రారంభించాం అధ్యక్ష. కేవలం ఎనిమిది మాసాల్లోనే వాళ్ళు ఐదు సంవత్సరాల్లో రెండు పాయింట్ తొమ్మిది లక్షల హెక్టార్లలో ఈ డ్రిప్పు స్ప్రింక్లర్ ఇస్తే నేను ఈ ఎనిమిది మాసాల్లో లక్ష హెక్టార్లలో డ్రిప్పు స్ప్రింక్లర్ ఇచ్చాం అధ్యక్ష. ఇవ్వడమే కాదు అధ్యక్ష, ఇరవై నాలుగు ఇరవై ఐదులో అన్ని జిల్లాల్లో ఈ పరికరాల మీద ఐదు ఎకరాల్లోపు రైతుకి తొంభై శాతం రాయితీతో అందించాం. రాయలసీమ, ప్రకాశం జిల్లాల్లో ఐదు నుంచి పది ఎకరాలున్న రైతుకి డెబ్బై శాతం రాయితీతో అందించాం. మిగిలినటువంటి జిల్లాల్లో ఐదు నుంచి పన్నెండు పాయింట్ ఐదు ఎకరాల రైతుకి యాభై శాతం సబ్సిడీతో ఈ పరికరాలన్నీ అందించాం అధ్యక్ష. ఇది చేసిన తర్వాత మళ్ళీ చాలామంది రైతుల నుంచి రిక్వెస్ట్లన్నీ కూడా మాకు వచ్చాయి. చాలామంది ఎమ్మెల్యేలు కూడా నా దృష్టికి తీసుకొస్తే మళ్ళీ ఆ జీవోను కూడా సవరించి ఈ సంవత్సరం అధ్యక్ష రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరానికి సబ్సిడీ పెంచాం అధ్యక్ష. ఏదైతే ఎస్సీ ఎస్టీ రైతులు ఉన్నారో వాళ్ళందరికీ ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ రైతులు ఎవరైనా డ్రిప్పు స్ప్రింక్లర్ పెట్టుకుంటే నూటికి నూరు శాతం సబ్సిడీతో ఇది అందించాలని చెప్పి నిర్ణయం చేశాం అధ్యక్ష. అదేవిధంగా రాయలసీమ జిల్లాలో అధ్యక్ష ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఈ పథకం వర్తిస్తుంది. అయితే ఆ ప్రాంతంలో చాలామంది శాసనసభ్యులు, మంత్రులు వచ్చి ఇది ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు చేస్తే బాగుంటుందంటే దాన్ని కూడా సవరించి ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు ఉన్న వారికి డెబ్బై శాతం ఉండేది అధ్యక్ష. ఈరోజు దాన్ని తొంభై శాతం చేసి ఈరోజు ఈ పరికరాలన్నీ కూడా అందిస్తున్నాం. అదేవిధంగా ఐదు ఎకరాలు లోపున్న రైతులకి ఉద్యాన పంటలు, ఎవరైనా ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి ప్రతి రైతు ఉద్యానవన పంటలు పండిస్తే వారికి నలభై శాతం అధ్యక్ష, ఏదైతే ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి ప్రతి దాని మీద నలభై శాతం రాయితీ ఇస్తున్నాం. ఆయిల్ ఫామ్ పంట సాగుకైతే ఈరోజు మొక్కలు ఇస్తున్నాం, హెక్టార్కి ఆరు వేల రెండు వందల రూపాయలు. అదేవిధంగా మేము ఈ ప్రభుత్వం ద్వారా అన్ని విధాలు కూడా ఈ ఉద్యానవన పంటల మీద ఎందుకు ఎంత దృష్టి పెట్టామంటే, ఈరోజు అగ్రికల్చర్ అంటే వ్యవసాయం అంటారు. వ్యవసాయం మీద కంటే ఈ హార్టికల్చర్ మీద ఎక్కువగా మనకి రాబడి వచ్చే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి దీనికి ప్రోత్సహిస్తున్నాం అధ్యక్ష. ఈ మధ్యకాలంలో మొన్నే మనకి కేంద్రం కూడా బడ్జెట్ పెడితే ఈ దేశంలో ఏ రాష్ట్రమైనా సరే ఈ ఉద్యానవన పంటలు ఒక క్లస్టర్గా ఏర్పాటు చేస్తే మనకి ఎక్కువగా నిధులు ఇవ్వడానికి ఒక నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకుంది అధ్యక్ష. దాన్ని మేము ఆధారంగా చేసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ఏడు క్లస్టర్లను తయారు చేశాం. అరటికి అనంతపూరు, మిరపకి కర్నూలు, అనంతపూర్, పల్నాడు, టమోటాకి అన్నమయ్య, అనంతపురం, చిత్తూరు, జీడి మామిడికి శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అనకాపల్లి, పసుపుకి ఏఎస్ఆర్ గుంటూరు, కృష్ణ, కొబ్బరికి కోనసీమ, శ్రీకాకుళం, కోకోకి ఏలూరు, తూర్పుగోదావరి. ఈ క్లస్టర్లు తయారు చేసి ఈ క్లస్టర్లలోనే, ఎందుకంటే ధరలు కూడా కొన్ని ధరలు విపరీతం పెరిగిపోతున్నాయి అధ్యక్ష. ఎందుకంటే ఒకటి పెడితే అందరూ అదే పెట్టేస్తున్నారు. దానివల్ల ఒక సంవత్సరం బాగా ధర వస్తుంది, బాగా ధర వచ్చిందని చెప్పి అందరూ అదే పెట్టడం వల్ల ఒకేసారి ధర పెరిగిపోతుంది. అది కాకుండా ఈ క్లస్టర్ని డెవలప్ చేసి ఆ క్లస్టర్ ప్రాంతంలో ఆ పంటలను మనం ప్రోత్సహించగలిగితే కేంద్ర ప్రభుత్వం సహాయం ఉంటుంది, ధరల నుంచి కూడా రైతుకి మేలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ విధానంతో ముందుకెళ్తున్నాం. తప్పనిసరిగా ఈరోజు కోల్డ్ స్టోరేజ్ అవసరం ఉంది. ఇప్పుడే చెప్పాను, ఎవరైనా కట్టుకోవడానికి ముందుకొస్తే సబ్సిడీ ఇస్తాం. పులివెందుల్లో మరి డెబ్బై శాతం పూర్తయి ముప్పై శాతం పెండింగ్ ఉందన్నారు. ఇమీడియట్గా మా ప్రయారిటీ అదే అధ్యక్ష.
ఏవైతే గత ప్రభుత్వంలో ఉన్నాయో, ఏవైతే ప్రారంభించారో అన్నీ ఎక్కడేసిన గొంగలు ఎక్కడలాగా ఉన్నాయి. అందులో ప్రయారిటీ తీసుకున్నాం. పది శాతం పెడితే ముందు ఏది ఉపయోగంలోకి వస్తుంది, ఇరవై శాతం పెడితే ఏది ఉపయోగంలోకి వస్తుంది, ఒక ప్రయారిటీ తీసుకొని ఈ ప్రభుత్వం అనేది చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ప్రభుత్వాలంటే కంటిన్యూషను, ఇది మన సొంత జాగీరు కాదు. గత ప్రభుత్వం ఏవో పెట్టింది కదా, గత ప్రభుత్వం ఏదో కట్టింది కదా, మళ్ళీ మనం వచ్చాం, దాని మీద మనెందుకు దృష్టి పెట్టాలి, అవెందుకు కొనసాగించాలి అనే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా ఈ ప్రభుత్వం కొనసాగించి ఒక్కొక్కటి ప్రాధాన్యత చేసి ప్రతి ఒక్కటిని వినియోగంలోకి తీసుకొచ్చి అన్ని విధాల ఈ ఉద్యానవన పంటల రైతులకి మేము ఆదుకుంటామని చెప్పి సభ్యులకు తెలియజేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఏదైనా సరే ఏ డ్రిప్ స్ప్రింక్లర్లో ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తుంది, ఏదైతే మనకి మెకనైజేషన్ ఉందో దాని మీద ఫార్టీ పర్సెంట్ ఇస్తుంది.
ఎందుకు చెప్పాలి?
దురదృష్టం ఏంటంటే మళ్ళీ మీరు కెలుక్కుంటారు, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఆ ఇచ్చినటువంటి సిక్స్టీ పర్సెంట్ కూడా వినండి, ఆ ఇచ్చినటువంటి సిక్స్టీ పర్సెంట్ కూడా ఏదైతే మెకనైజేషన్ గురించి వచ్చిందో సిక్స్టీ పర్సెంట్ అధ్యక్ష, ఏదైతే మెకనైజేషన్ గురించి వచ్చిందో సిక్స్టీ పర్సెంట్, లేకపోతే డ్రిప్ స్ప్రింక్లర్ గురించి వచ్చిందో సిక్స్టీ పర్సెంట్ వేరే దానికి మళ్లించారు అధ్యక్ష.
అడుగుతున్న దానికే సమాధానం చెప్తున్నారండి.
మళ్లించడం వల్ల ఆ పథకం క్లోజ్ అయిపోయింది. మేము వచ్చిన తర్వాత వీళ్ళు వాడేసిన సిక్స్టీ పర్సెంట్ కట్టాం, మళ్ళీ మేము రాష్ట్రం నుంచి ఇవ్వాల్సినటువంటి ఫార్టీ పర్సెంట్ కట్టి మళ్ళీ పథకాన్ని పునఃప్రారంభించి ఈ విధానాన్ని అమలు చేస్తున్నాం అధ్యక్ష. ఇది వాస్తవం. ఇది ఇదేదో అచ్చెన్నాయుడు కాగితం పట్టుకొని చదవడం కాదు, రికార్డులున్నాయి. ఐదు సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాలన్నింటికీ తాళం వేసి ఒక్క పైసా తీసుకోకుండా అమ్మ పెట్టదు అడుక్కు తిందన్నట్టుగా వీళ్ళు చేయలేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది వాడుకోలేదు. ఈ రాష్ట్రాన్ని పూర్తిగా తగలబెట్టినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. ఇది నేను చెప్పడం కాదు, ప్రతి ఒక్కరూ మాట్లాడతారు, రికార్డులు ఉన్నాయి, ఆన్లైన్లో కూడా మీరు చూసుకో అవకాశం మీకుంది.
అసెంబ్లీ ఆవరణలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులతో శాసనసభ స్పీకర్, శాసన మండలి చైర్మన్, సీఎం, డిప్యూటీ సీఎంలు గ్రూప్ ఫోటోలు దిగారు. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ బాపట్ల జిల్లా మేదరమెట్లలోని ఎంపీ వైవి సుబ్బారెడ్డి నివాసంలో ఆయన మాతృమూర్తి పిచ్చమ్మ పార్థివ దేహానికి నివాళులర్పించారు. వైవి సుబ్బారెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు.
మాల మహానాడు కడప జిల్లా అధ్యక్షులు జ్యేష్ఠాది భాస్కర్ ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు నందు పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం నందు వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధం తప్పుడు నివేదికను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చిన ఏకసభ్య కమిషన్ రాజీవ్ మిశ్రా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం నివేదిక తయారు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించడం చాలా దుర్మార్గ చర్య అని, దీనిపై రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా క్షుణ్ణంగా పరిశీలన చేయాలని మనవి చేశారు. మాలలపై పక్షపాతం చూపకూడదని తెలియజేశారు. రెండు వేల ఇరవై ఐదు జనాభా లెక్కల ప్రకారం ఏపీ మాలలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీ మాదిగ సోదరులు ఎంతమంది ఉన్నారు తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉందని, దాన్ని బట్టి చూస్తే పర్సంటేజ్ అనేది ఎవరికి ఎక్కువ ఎవరికి తక్కువ అనేది నిర్ధారణ జరుగుతుందని దీనిని పూర్తిగా ఖండిస్తున్నామన్నారు.
జై భీమ్. నా పేరు గూడప్తల సంపత్. నేను మాల మహాసేన రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. ఈరోజు ఎస్సీ వర్గీకరణ నిన్న జరిగినటువంటి రాష్ట్ర కేబినెట్ పూర్తిగా మాలలకు అన్యాయం చేసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే అదేవిధంగా ఈరోజు మాలలు మరియు మాదిగ సోదరులు కలిసినటువంటి మమ్మల్ని, అన్నదమ్ములు ఉన్నటువంటి మమ్మల్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు కుట్రపడి పూర్తిగా ఈ బీజేపీ ప్రభుత్వం మరియు ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం పూర్తిగా మమ్మల్ని కుట్రపడి దీయించడానికి గురి చేస్తానని కూడా ఇవాళ చెప్తా ఉన్నాం. పూర్తిగా ఇవాళ చెప్తా ఉన్నాం. ఇంకోటి కూడా గుర్తు చేస్తాం. విషయం ఏంటంటే మరి వచ్చే ఎన్నికల్లో పూర్తిగా మాలలు మరి బీజేపీ ప్రభుత్వం కానీ మరి తెలుగుదేశం ప్రభుత్వం కానీ మాలల ఓట్లు ఎటువంటిగా పడే పరిస్థితి లేదని చెప్పి కూడా ఇవాళ తేల్చి చెప్పడం జరుగుతూ ఉంది. పూర్తిగా మేము ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తున్నాం. రాజ్యాంగంలో రాసినటువంటి three forty one three forty one article ప్రకారము ఇది రాజ్యాంగ విరుద్ధము. ఈ ఎస్సీ వర్గీకరణ చేయడం చాలా దారుణం అని చెప్పి మేము నిరసన వ్యక్తం చేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం అని చెప్పి అందరికీ జై భీమ్.
త్యాగరాజ కాలనీలో నూతనంగా నిర్మించిన శ్రీ సీతారామాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్న రితీష్ రెడ్డి. బద్వేలు మున్సిపాలిటీ పరిధిలోని త్యాగరాజ కాలనీలో నిర్మించిన సీతారామాంజనేయ దేవస్థానం నిర్మాణం విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పద్దెనిమిదవ వార్డు టీడీపీ ఇన్ఛార్జి బద్వేలు శివకుమార్ ఆహ్వానం మేరకు బద్వేలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త యువ నాయకుడు రితీష్ రెడ్డి స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ పండితులు వేద మంత్రోచ్చరణలతో టీడీపీ నాయకుడు రితీష్ రెడ్డిని ఆశీర్వదించి స్వామివారి ప్రసాదాలను అందజేశారు. అనంతరం యువ నాయకుడు రితీష్ రెడ్డి స్థానిక టీడీపీ నేత శివకుమార్ శాలువ కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బద్వేలు పట్టణాధ్యక్షులు వెంగళరెడ్డి, మాజీ market yard director Prasad, Amarnath Reddy, నాయి బ్రాహ్మణ కాలనీకి చెందిన ప్రజలు, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. చిట్వేలు మండలం మరియు పెనగలూరు మండల నిరుద్యోగులకు అంబేద్కర్ సర్కిల్ దగ్గర ఉన్నటువంటి శ్రీ పద్మావతి హైస్కూల్ నందు ఈ నెల ఇరవయవ తేదీ ప్రంతగాని నరసింహులు ప్రసాద్ ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించబడుచున్నది.
చిట్వేలు మండల పుర ప్రజలకు, విద్యార్థిని విద్యార్థులకు చక్కటి సువర్ణావకాశం. మన రాష్ట్ర సాంస్కృతిక సేవా విభాగం అధ్యక్షులు శ్రీ పంతగాని నరసింహప్రసాద్ గారి ఆధ్వర్యంలో మహర్షి అభ్యుదయ సేవా సంస్థ ఎంఏఎస్ఎస్ వారి చిట్వేలు మండల పుర ప్రజలకు, విద్యార్థిని విద్యార్థులకు చక్కటి సువర్ణావకాశం.
నిరుద్యోగ యువకులు ఈ సదవకాశాన్ని సద్వినియోగపరచుకోగలరని కోరారు.
మన రాష్ట్ర సాంస్కృతిక సేవా విభాగం అధ్యక్షులు శ్రీ పంతగాని నరసింహప్రసాద్ గారి ఆధ్వర్యంలో మహర్షి అభ్యుదయ సేవా సంస్థ ఎంఏఎస్ఎస్ వారి సహకారంతో చిట్వేల్ మండలమునందు జాబ్ మేళా జాబ్ మేళా నిర్వహించబడును. తేదీ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు శ్రీ పద్మావతి హై స్కూల్, అంబేద్కర్ సర్కిల్ దగ్గర, చిట్వేల్ నందు జాబ్ మేళా జాబ్ మేళా నిర్వహించబడును. Contact M Naresh Babu, cell number nine double eight double eight seven double one double one. Motorola mobile ప్రాజెక్టులో ఉద్యోగ అవకాశాలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ జిల్లా పేరులో కడప అనే పదాన్ని పునరుద్ధరించి జిల్లా పేరును వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్పు చేయాలి అని నిర్ణయం తీసుకోవడం శుభ పరిణామం అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన హామీల ప్రత్యేక హోదా సాధన సమితి డాక్టర్ పాతకోట శ్రీనాథ్ రెడ్డి అన్నారు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నుంచి జిల్లా పేరులో కడపని పునరుద్ధరణ చేయాలని వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, కడప అంటే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి తొలి గడప అని మనందరికీ తెలుసు. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన కడపని జిల్లా పేరులో పునరుద్ధరణ చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, రాష్ట్ర ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కడప పేరుకు ఉన్న విశిష్టతను, చారిత్రక నేపథ్యాన్ని సంరక్షించాలని మనవి చేశారు.